హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మంచి రెసిపీతో వచ్చేసాను. కాలువలు కట్టేశారు కదా, మీకు మంచి రైలు, ఫ్రెష్ రైలు చూపిద్దామని చెప్పి అప్పుడు అన్నాను కదా, కాలువ కడితే అన్నీ చూపిస్తాను మీకు రెసిపీ అని. ఇప్పుడు చూపిస్తున్నాను రండి. మీకు పచ్చి రొయ్యలతో అన్ని రకాలుగా వండేసాను. అమ్మ పాప అన్ని వీడియోలు చూసింది, ఏం వండాలని ట్రై చేశాను. ఇదిగో కాలువ రొయ్యరా, ఇదిగో ఫ్రెష్, ఇంతకో రొయ్య ఉంటుంది ఇది. ఇవన్నీ చూపిస్తాం ఎందుకని మీకు చేసే చూపిస్తున్నాం. కాలువ రొయ్య అంటే ఇలా తీసుకోవాలి, ఇందులోది ఇలా దారంలాగా వచ్చేస్తుంది మేత. అమ్మ కిలో రొయ్యలు ఇవి, కాలువ రొయ్యలు మాట. కాలువ కట్టేశారు కదమ్మా, చెప్పాను కదా మాకు కాలువ కట్టేస్తే చక్కగా దొరుకుతాయని చెప్పి. కోడిగుడ్లు వేపేసి, రొయ్యలు వేపేసి ఫ్రై, రోస్ట్ ఫ్రై, ఇందులో ఒక మిరియాల రసం. ఓకేనమ్మా. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కారం, ధనియాల పౌడరు, గరం మసాలా, సాల్ట్, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇందులో స్పెషల్ కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి. కోసుకొస్తుంది ఇప్పుడు దొడ్లోది ఫ్రెష్గా చూపిస్తాను మీకు. అదిగో వేస్తున్నాను అమ్మా. అన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెడతాను చూడండి, ఓపికగా చేసుకోండి, ఏర్ లెవెల్లో ఉంటుంది. మిరియాల రసం పెడతాను. నిన్నటితో చిన్నపిల్లలకి సెలవులు ఇచ్చేసారు. వచ్చేస్తాడు మా మనోడు. అదిగో కుక్కర్ పెట్టేశాను. సూపర్ సూపర్, ఎమ్మి ఎమ్మి, సూపర్గా మాట. పొద్దున్న చెప్పేసి వెళ్ళిపోయాడు మా మనోడు. అలాగే అన్న, ఇదిగో రెడీ చేసేస్తున్నా. ఓకేనమ్మా, చూపిస్తా. మొన్న మీకు ఎండు మాగాయ చూపించాను, బాగా రెస్పాన్స్ అయ్యారు జనం, బాగా చూశారు, చాలా సంతోషం, ఆనందం. పచ్చి మాగాయ కూడా చూపిస్తా. ఎండు మాగాయ చూపించాను, పచ్చి మాగాయ కూడా చూపిస్తానమ్మా. చక్కగాను చూసి పట్టుకోండి, తయారైపోతుంది కాయ వేడిగా వెంట ఉంటాం. మళ్ళీ రంగు రాకుండా తెచ్చుకుని చూపించుకోవాలి. చక్కగా చేసుకోండి పచ్చడి. ఇదిగో గుడ్లు వేపేసి తీసేస్తాను అనమాట, గుడ్లు వేపుతున్నాను. ఇది రోస్ట్ ఫ్రై, కాలువ రొయ్యలు మాట ఇవి. రేట్లు బాగానే ఉన్నాయి. అక్కడికక్కడే పట్టేసి అమ్మేస్తున్నారు కాలువల దగ్గరే. నేను ఎల్లుంటే మీకు చూపించేదాన్ని ఏడో తీసి వెళ్ళలా. చెప్తుంది మా పాప, అమ్మ వండేసావు నువ్వు అన్నీ అని చెప్పి. బాగుంటుంది చక్కగా. ఇంకో కుక్కర్ కూడా పెట్టేశాను. ఎండలు బాగా ముదిరిపోయి ఇంక పిల్లలు 10 వెళ్తారు చుట్టాల ఇళ్ళకి, సెలవులు కదా, పెళ్ళిళ్ళు.
అవి ఏగుతూ ఉంటాయి, దాని పక్కంట రొయ్యలేస్తానమ్మా. అయిగో కట్ చేయకూడదు ఇవి రొయ్యలుగానే. ఓకే, ఇగో గుడ్లు ఏగిపోయినాయా. దూరంగా నుంచోండి అమ్మా, ఇప్పుడు నా మీదకే పేలింది. చాలా జాగ్రత్తగా వంటగదిలో మట్టుకు కొంచెం దూరంగా ఉండండి. ఇలాగ ఒక ఏపు రానివ్వాలి. ఇవి బాగా రోస్ట్గా వేపేయకండి, ఒక్క ఏపే. మన కూరలో కట్ట అయితే ఉల్లిపాయలు వేసేసుకుంటాం. ఈ ఫ్రై అనేది ఒకే ఏపు రానివ్వాలి. నచ్చినాయి మీకు రొయ్యలు? కిలో రొయ్యలు అంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయిరా. కాలువ రొయ్య కదా, మంచినీళ్ళు కాలువ కదమ్మా. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మనకు ఇప్పుడు ఈ టైంలోనే దొరుకుతాయి మరి అవి. ఓకేనా? కరివేపాకు తెచ్చుకుని చూపిస్తాను మీకు. అమ్మ ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ ఎక్కువ పట్టదే, ఎక్కువ వేసుకోకండి. అదిగో పచ్చిమిరపకాయ వేసాను. వేరే దాంట్లో కానీ కోసింది కానీ పాప. ఇదిగో ఒక్క ఉల్లిపాయ చాలు. రోస్ట్ ఫ్రై కదమ్మా, ఉల్లిపాయ లేనిదే ఏ కూర ఉండదు, ముద్దపప్పు తప్పించి. ఉల్లిపాయ లేని కూరే లేదంట. ఒక ముద్దపప్పే, ప్రతి దాంట్లో ఉల్లిపాయలు, చింతపండు చారులో అయినా సరే. ఇదిగో ఇప్పుడు వేస్తున్నాను చూడు, ఎమ్మి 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 కరివేపాకు చూడు ఎంత బాగుందో. ఈ కరివేపాకు పిచ్చి ఏంటో కానీ నాకు ఇదిగో లేత తక్కువ కోసుకొచ్చింది మా వదిన. అదిగో దీంట్లో కరివేపాకే టేస్ట్. ఇలా తినే చేరుకోక్కర్లేదు అమ్మా, ఏరుకోక్కర్లేదు కరివేపాకు. ఇగో జీడిపప్పు బద్దలు.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానమ్మా. రండి, మా అమ్మాయికి thanks చెప్పాలన్నమాట. మా అమ్మాయి తీస్తుంది వీడియో. కొంచెం కారాలు తగ్గించుకోండి అమ్మా, వేసవకాలం కదా, సమానంగా. మామిడికాయల రేట్లు కూడా బాగానే ఉన్నాయి. రేట్లు చవకగా ఏమీ లేవు. ఆవకాయ కాయ అయ్యగారులు 3000 అంట, కొత్తపల్లి కొబ్బరి 3500 అంట, పెద్ద రసాలు 4000 అంట. వాళ్ళు తెప్పించాం మార్కెట్ నుంచి పెద్ద రసాలు. ఈ ఫ్రై ఆగాలి బాగా. ఇప్పుడు మనం వేపించేసుకున్నాం కదా అమ్మ, ఈ శుభ్రంగా ఆగిలేయాలి. ఇవి చేసేసుకున్న తర్వాత బాయిల్ చేసుకుని పసుపు వేసుకుని అంత పెరుగు వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని బొర్రెలు గిన్నెలు వడకట్టుకుని అక్కడ పెట్టుకున్నాయి ఇవి. ఏమ్మా కాలువ రొయ్య కదా, ఏ రొయ్య అయినప్పటికీ నీసు నీసే ఉంటుంది కదా. ఇదిగో ఉడుకు ఉడుకు ఆవిరి. ఇదిగో వేస్తున్నా, కారం వేస్తున్నా. ధనియాల పౌడర్ ఫ్రై కదా, ధనియాల పౌడర్ ఎక్కువ పడుతుంది. ఒక 2 మూతలు వేసాను, 2 స్పూన్లమ్మా గరం మసాలా. కొత్తిమీర, ఎంత ఫ్రై అయినా వాటర్ లేనిది ఏది అవ్వదు. ఇప్పుడు ఈ గ్రేవీ దగ్గరికంటూ వచ్చేయాలి. వచ్చిన తర్వాత కోడిగుడ్డు పచ్చిరొయ్య వదులుకోవాలి. ఓకేనా? ఇది ఒక దెబ్బ ఉడికాక మళ్ళీ మీకు చూపిస్తాను. సాల్ట్ వేసానమ్మా, అప్పటికి కరెంటు పోయిందని కెమెరా ఆగింది. ఇదిగో జీడిపప్పు పేస్ట్.
ఇందులో కొంచెం నీళ్ళు వేసి కడుక్కుందాం. పాడు చేస్తాం ఎందుకు మరి దేనికి మళ్ళీ. ఓకేనమ్మా. జీడిపప్పు వేసాను, జీడిపప్పు పేస్ట్ కూడా వేసాను, అబ్జర్వ్ చేయండి. ఓకేనా? అది ఇదిగో ఇది దగ్గరికి వచ్చేయాలన్నమాట. రోస్ట్ ఫ్రై అనేటప్పటికి ఈ గ్రేవ్ ఉండకూడదు. ఆల్రెడీ అన్నీ కూడా మనం ఫ్రై అయిపోయినాయి కాబట్టి. ఓకేనమ్మా. ఒక్క నిమిషం అవుతే దగ్గరికి వచ్చేస్తుంది. ఇది చారు పెట్టాను, మిరియాల చారు. రైస్ ఉడిపోయింది, పక్కన పెట్టేసుకున్నాం. ఈ ఫ్రైలోకి చారు ఉండాలన్నమాట. ఏముంది, అంత చింతకాడ, ఓ బెల్లపరవ్వ, కొద్దిగా మిరియాల పౌడరు, కొద్దిగా పసుపు, కొంచెం కారం ఎప్పుడు ఉంటుంది. ఇదిగో టీలో వేసుకుంటాం మేము, అందుకని. అదిగో టేస్టీ టేస్టీగా సూపర్ సూపర్. ఈ గ్రేవే ఉప్పు చూసుకోవాలి మనం. మేము కళ్ళుప్పు కొనేస్తాంరా, మూడేసి కొంచాలు కొనేసి మా వదిన మిక్సీ ఆడేస్తుంది. ఎండలో పోసేసుకుంటాం 2 రోజులు, కచ్చపిచ్చ ఆడేసుకుంటే డబ్బాకి ఎత్తుకుంటాం. అది మాట. కొద్ది ఉడకనే ఉండే. ఓకేనమ్మా. ఇదిగో ఎప్పుడు కూడా ఫ్రైకి ఇలా గ్రేవ్. మీరు పెద్ద వంటలు చేసుకున్నా సరే, ఒకవేళ ఒక 5 కేజీలు రొయ్యలు తెచ్చుకున్నారనుకో, మనం ఈ మెటీరియల్ ఎలాగ ఆపుకుని ఈ గ్రేవ్ మీరు వంటలు చేయించుకునేటప్పుడైనా సరే ఆ గ్రేవ్ శుభ్రంగా స్లోగా దగ్గరగా ఉడకనిచ్చేయాలన్నమాట. ఇదిగో ఇప్పుడు రెడీ అయిపోయింది గ్రేవు. ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ చూసుకుని ఇందులోకి ఇది వదిలేసుకోవాలి. అదిగో మీకు ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే కొద్ది వేసుకోవడమే తప్పించి. ఇదిగో మీకు కరివేపాకు కూడా కనపడట్లేదు చూసా, లేతాకు మళ్ళానే అలా మాట. రెస్టారెంట్ వాడు ఇంత డ్రై ఇవ్వడం, ఎందుకంటే ఆడు తూకానికి కిట్టదు కదా. అలా మాట. ఇది ఇంకా కొంచెం దగ్గరకు వచ్చాక అప్పుడు గుడ్లు దింపుకునేటప్పుడు వేసుకుంటాం గుడ్లు, ఎందుకంటే అందులో పూర్ణం వదిలేస్తుంది. ఇదిగో గరం మసాలా మొత్తం అన్నీ వేసేసాను కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ప్రాసెస్. గరం మసాలాలు అన్నీ వేసుకుంటాం, ప్రతిదీ వేసి ఆడతాం. ఇదిగో కొద్దిగా మన ఇంట్లో ఉన్న యాలకి పౌడర్ వేసుకోవాలి. నీ చంపేస్తాకి మంచి స్పైసీగా మంచి స్మెల్ వస్తుంది అన్నమాట ఇప్పుడు వేసుకున్నది.
కొద్దిగా దాల్చిన చెక్క పౌడరు, అంతే. ఇవి ఉంచుకోండి, కొంచెం కొంచెం వాడుకుని ఉంచుకోండి అమ్మా. మనం తినాలనుకున్నప్పుడు చక్కగా గరం మసాలా కాకుండా ఇలాగా. ఇది జీరా పౌడరు ఒకే ప్రానిచ్చి చక్కగా మిక్సీ పట్టుకోండి. ఇదిగో జీరా పౌడర్. ఇది జీర్ణం అవుద్ది, అరుగుదల బాగుంటుంది కదా అది. ఇప్పుడు మనం గరం మసాలాలు అన్నీ వేసుకున్నది ఒక ఎత్తు అయితే ఇది ఇలాగా. ఇవి మనం విడిగా కూరలు వేసుకుంటాం కానీ ఆడుకుంటాం కదా, అది మాట. ఇదిగో స్కిప్ చేయకుండా చూడండి వీడియో. వీడియో మొత్తం చూసారనుకో చక్కగా అర్థం అవుతుంది మీకు నేను ఏం వండింది అన్నది. ఎదరికి అలా గంటేకండి, నేను తీసేదే తక్కువ వీడియో అమ్మా, అందుకని చూడండి. అయిపోయింది చారు రసం, ఇదిగో కట్టేస్తున్నాను. ఓకేనా? సూపర్. ఇదిగో మీకు 2 రోజులైనా అలాగే ఉంటుంది. ఇందులో పాడేది ఉండదు, అన్నీ కూడా వేయించుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇగో కోడిగుడ్లు. మరి ఏంటో తెలియదు కానీ కోడిగుడ్డుకి పచ్చిరొయ్యలకి లంగరికి మరి దాని ఏంటనేది తెలియదు, దాని టేస్ట్. మళ్ళీ పచ్చెనపప్పు పచ్చి రొయ్యలు వండుతా మీకు ఏమ్మా, సూపర్ ఉంటుంది. ఈ కాలువ రొయ్యలతోనే మళ్ళీ వండి చూపిస్తా. రొయ్యల్లో బోల్డు రకాలు వండుకోవచ్చు, పచ్చి రొయ్యలు మామిడికాయ కూడా వండుకోవచ్చు. ఏమ్మా వంటగదిలో చూసి ఎలాగొచ్చేస్తుంది ఆవిరి. నేను అలా ఏసీ బిళ్ళలు అదురుసు వచ్చేని తప్పదు. అయిపోయిందమ్మా బంగారం. చూడండి, చూసి చక్కగా చేసుకోండి ఇంట్లో. ఓకేనమ్మా? ఓకే, మరి నచ్చిందా మీకు? రైస్ పెట్టేశానా, మిరియాల రసం పెట్టేశానా ఏమ్మా? ఇదిగో ఈ ఫ్రై మీకు నచ్చితే ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఇది రొటీలకు కూడా బాగుంటుంది కర్రీ. మనిషికి 3 రొయ్యల కాడికి వస్తుంది లెక్క కింద వచ్చినాయి రొయ్యలు, మరి పెద్ద రొయ్యలు కదా, చాలా బాగుంటుంది అసలు, స్మూత్గా ఉంటుంది, ఎప్పుడు బాగుంటుంది. చక్కగా చేసుకుని తిని కామెంట్ రూపంలో తెలిపి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి, ఓకేనా? మీ సాయమ్మని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Okay, bye bye.